రీసెంట్గా విడుదలైన అఖండ టూ టీజర్ చూసినటువంటి వైసీపీ మాజీ మంత్రి రోజా గారు బాలయ్యపై సంచలన వ్యాఖ్యలు చేశారు మొదటి నుండి భారీ హైప్తో వస్తున్న అఖండ టూ సినిమా టీజర్ను సోమవారం నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేశారు ఇక ఈ సినిమాలో బాలయ్య సరసన యంగ్ హీరోయిన్ సంయుక్త మీనన్ నటిస్తోంది రామ్ అచండా గోపి అచంటతో కలిసి బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని ఈ సినిమాను నిర్మిస్తున్నారు అఖండ టూ సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూసిన సందర్భంలో టీజర్ వచ్చేసింది హైందవం ఉట్టిపడేలా ఈ టీజర్ను రిలీజ్ చేశారు బాలయ్య మాస్ పల్స్ అలాగే హైందవ రౌద్రం అన్ని కలబోసినట్టుగా ఈ టీజర్ను రెడీ చేశారు మొదటి పార్ట్ భారీ విజయాన్ని అందుకోవడంతో దానికి సీక్వెల్గా పార్ట్ టూ తీస్తున్నారు రీసెంట్గానే జార్జియాలో భారీ షెడ్యూల్ను కంప్లీట్ చేసుకున్నట్లు సమాచారం అందుతోంది దేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటోంది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన రిలీజ్ చేస్తామని ఇప్పటికే మూవీ మేకర్స్ ప్రకటించారు ఇక బాలయ్య బర్త్డే సందర్భంగా టీజర్ విడుదల అయిందని తెలుసుకున్నటువంటి మంత్రి రోజా గారు వెంటనే ఈ టీజర్ను వీక్షించారట అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ టీజర్లో బాలయ్యను అగోరా పాత్రలో చూస్తే సాక్షాత్తు ఆ పరమశివుడిని చూసినట్లు అనిపిస్తుంది బాలయ్య గారి సినిమాలకు ఒక ప్రత్యేకమైన హైప్ ఉంటుంది సినిమాలో ఆయన డైలాగ్స్ కానీ సినిమా ఎలివేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఒక రేంజ్లో ఉంటాయి ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి సినిమాలు ఆయనకు కాకుండా మరెవరికి సూట్ అవ్వవు అనేలా ఆయన నటన ఉంటుంది ఈ టీజర్లో బాలయ్య బాబు ఎంట్రీ మాత్రం అదిరిపోయింది మంచు పర్వతాల్లో అఘోరా రూపంలో ఎంతో రౌద్రంగా కనిపించడం నన్ను బాగా ఆకట్టుకుంది బాలయ్య గారి ఎంట్రీ ఇలా ఊర రూపంలో రావడం అలాగే త్రిశూలంతో దుష్టులను సంహరిస్తున్నటువంటి తీరు ఇదంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంది అంటూ నందమూరి బాలకృష్ణపై వైసీపీ మాజీ మంత్రి రోజా గారు చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం నెటిండా వైరల్ అవుతున్నాయి